ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీరు శ్రద్ధగా వినండి. ఇప్పుడు ఒక పెద్ద అద్భుతం మొదలు కాబోతుంది. నలువైపులా ప్రకంపనలు సృష్టిస్తుంది. దీనిని ఎవ్వరు కూడా ఆపలేరు. మీరు నమ్మినా నమ్మకపోయినా దీనిని చూడగానే మీ కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు 24 గంటలలో ఒక పెద్ద భయంకరమైన సంఘటన జరగబోతుంది. ఇప్పుడే చూడకపోతే ఇంకెప్పుడు చూస్తారు? ఈ సమయం పోతే మీరు పశ్చాత్తాపడవలసి వస్తుంది. కాబట్టి ఈ వీడియోను త్వరగా చూడండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీరందరూ కూడా మీ జీవితంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు ఒక పెద్ద షాక్ తగలబోతుంది. ఇంట్లో ఒక పెద్ద సంఘటన లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. ఈ విషయాన్ని మీరు విని నవ్వులాటగా కొట్టిపారేస్తే స్నేహితులారా, ఏదో ఒక రోజు మీరు పెద్ద ఇబ్బందులు పడవచ్చు. అవును స్నేహితులారా, ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు. ఇది ఒక సంకేతం, ఇది ఒక మార్పు, ఇది ప్రత్యక్షంగా హెచ్చరిక ఇస్తుంది. ఎందుకంటే ఇది జరిగినప్పుడు నలువైపులా శబ్దాలు వస్తాయి. ఈ సంఘటన ఈసారి అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేస్తుంది. అవును, మీ ముందు నా అభ్యర్థన ఉంటుంది. మరి స్నేహితులారా, నా ప్రతి మాట విని నవ్వే పొరపాటైతే చేయకండి. బదులుగా వాటిపై దృష్టి పెట్టండి. దీని అసలు కారణాన్ని అర్థం చేసుకోండి మరియు ఇందులో చూపిన మార్గాన్ని మీరు విశ్వసించి నడవాలి. ఎందుకంటే భగవంతుడు మీకోసం ఎల్లప్పుడూ తప్పు చేయడు. మరియు రాబోయే 24 గంటలలో తుఫాను ఏమి వస్తుందో మీకు తెలియదు, కానీ పైనున్న వాడికి తెలుసు. అందుకే మీ జాతకంలో ఇప్పుడు ఒక బలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మీ రాశి గ్రహం జాతకంలో స్థిరమయ్యింది. మరి మీ జీవితంలోకి వచ్చే కొత్త మలుపును ఆపడం చాలా ముఖ్యం. దీనికి మీరు అంగీకరించాలి కూడా. ఈ సంఘటనను మీరు విశ్వసించాలి, లేకపోతే నష్టపోయేది మీరే అవుతారు. ఎందుకంటే స్నేహితులారా, పరమేశ్వరుడు మీకోసం ఏం చేస్తున్నాడో అది ఇంతకు ముందు ఎవరికి చేయలేదు. అందుకే మీరు మౌనంగా ఉండి మరియు ఈ సమాచారాన్ని ఎవరికి తెలియకుండా రహస్యంగా చూడడం ప్రారంభించండి. అంటే చాలా ప్రశాంతంగా ప్రతి పదాన్ని గ్రహించాలి. అలాగే ఒంటరిగా మాత్రమే చూడండి. మరియు స్నేహితులారా, మొట్టమొదటగా వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు నిజంగా పరమేశ్వరుడి యొక్క నిజమైన భక్తులైతే ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే జై మా లక్ష్మి అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, రాబోయే 24 గంటలలో మీకు 2 శుభవార్తలు అందుతాయి. మీ అసంపూర్ణ పని కూడా పూర్తవుతుంది. మరియు మీ కుటుంబంలో కూడా చాలా విజయం ఉంటుంది. మరి స్నేహితులారా, ఇలా చేసిన తర్వాత జరగబోయేది మీకే తెలుస్తుంది. మరి స్నేహితులారా, మీ సమాచారం కోసం నేను చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. బదులుగా మీరు మీలో ధైర్యాన్ని పెంచుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. ఎందుకంటే 24 గంటలలో మీరు తెలివితో పని చేయవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఈ సంఘటనలు జరిగినప్పుడు మనకు పెద్ద బాధ కలుగుతుందని మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఒక మనిషికి మనిషికి మధ్య విభేదాలు ఏర్పడతాయి. ఒకరిపై ఒకరు కోపం తెచ్చుకుంటారు మరియు తరచుగా తమ వారి మధ్యనే ఇలాంటి గొడవల పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఒక విధంగా ఇది కొంచెం బాధ కలిగించే విషయం. అయితే మీరు చింతించవలసిన అవసరమైతే లేదు. మీ జీవితంలో ఎవరితోనూ విభేదాలు ఏర్పడవు. మీరు మౌనంగా ఉండాలి. అవును స్నేహితులారా, ఇప్పుడు మీరు నోరు మూసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మనిషి కోపంలో ఉన్నప్పుడు నోటి నుంచి కొన్ని చేదు మాటలు వస్తాయని మీకు కూడా తెలుసు. మరియు ఆ చిన్న చేదు మాటలే అనవసరంగా మహాభారతానికి కారణమవుతాయి. కానీ మనం అక్కడే మౌనంగా ఉంటే, ప్రశాంతంగా ఉంటే మన జీవితం కూడా చాలా సుఖశాంతులతో సాగుతుంది. మన సుఖశాంతులు ఎల్లప్పుడూ అంతం కావు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంట్లో, కుటుంబంలో చిన్న విషయానికే పెద్దదిగా మారుతుంది. దీని కారణంగానే ఇంట్లో సుఖశాంతులు నెమ్మదిగా ఉద్రిక్తగా మారడం మొదలవుతాయి. మీరు బాధపడకండి, కానీ ఇదే విధి యొక్క నిజం మేము మీకు చెప్తున్నాము. మరియు 24 గంటలలో మీకు అలా జరుగుతుందని మీరు అనుకోకండి. మీకు అలా అస్సలు జరగదు. మీరు చేయవలసిందల్లా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి మరియు అందరితోనూ మృదువుగా మాట్లాడాలి. ఆ తర్వాత మీరు అన్ని బాధ్యతలను మన పరమేశ్వరుడికి అప్పగించండి. ఎందుకంటే ఏదైనా సమస్య ఏర్పడితే ఆ సమస్యను అంతం చేయడానికి ఒక సులభమైన మార్గం ఉంటుందని మీకు కూడా తెలుసు. మరియు ఆ మార్గాన్ని ఇప్పుడు మన పరమేశ్వరుడు మీకు చూపిస్తాడు. అది మీకు అన్ని ఉద్రిక్తతల నుండి దూరం ఉంచుతుంది. మీరు నిర్లక్ష్యం చేయవద్దు. అవును స్నేహితులారా, కొంతమంది వ్యక్తులు ఉంటారు. వారికి ఎంత చెప్పినా ఎంత వివరించినా వారు తమ ఇష్టానుసారంగానే చేస్తారు. తమ మొండి పట్టుదలతో కూర్చుంటారు. మరి ఇదంతా పనికిరానిదని భావిస్తారు. దీని కారణంగా వారు నిర్లక్ష్యం చేయడం ప్రారంభిస్తారు. కాబట్టి మరియు నిర్లక్ష్యం యొక్క ఫలితం ఒక్కటే దొరుకుతుందని మీకు తెలుసు, పశ్చాత్తాపం. అవును స్నేహితులారా, ఇంతకు ముందు మనం ఏ ప్రదేశంలోనైనా నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత మనం పశ్చాత్తాపడవలసి వచ్చేది. ఈ విషయం అయితే నిజం. కాబట్టి నిర్లక్ష్యం నుండి దూరంగా ఉండడం చాలా మంచిది. భగవంతుడు ఏదైనా సంకేతం ఇస్తే ఆ సంకేతం యొక్క నియమాలను పూర్తిగా పాటించండి. వాటిని అవమానించవద్దు. ఎందుకంటే ఒకసారి మీరు దేవుని సంకేతాన్ని పట్టించుకోకుండా అవమానిస్తే అప్పుడు దేవుడు కూడా మిమ్మల్ని రక్షించడని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది ఆయన నియమం. అవును స్నేహితులారా, మరియు రాబోయే 24 గంటలలో మీరు రెండు విషయాలపై చాలా ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఆ విషయాలను కూడా మేము మీకు ఈ వీడియోలో చెప్తాము. మరి మీకు కొన్ని లాభాలు కూడా కలగబోతున్నాయి. వాటిని కూడా మేము మీతో పంచుకుంటాము. స్నేహితులారా, ఈ రోజు మీకోసం చెప్పవలసిన మాటలను మీరు కొంచెం శ్రద్ధగా వినండి. ఎందుకంటే అవి డబ్బు కంటే ఎక్కువ విలువైనది. అంటే వీటిని తెలుసుకున్న తర్వాత డబ్బు సంపాదించడం మీకు సులభమవుతుంది, విజయం సాధించడం మీకు సాధ్యమవుతుంది. అవును స్నేహితులారా, చూడండి, మరి స్నేహితులారా, ఈ రోజు మీరైతే ముందుకు సాగాలని, చాలా డబ్బు సంపాదించాలని, ఇది కొనాలి, అది కొనాలి, ఇంత దూరం వెళ్ళాలి, ప్రతి కలను నెరవేర్చుకోవాలని మీరు నిర్ణయించుకున్నప్పుడు మరియు ఇదంతా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు, ముందుకు సాగుతున్నారు. అప్పుడు మీరు ఎప్పుడు వెనక్కి తిరిగి చూడకండి. ఈ ప్రపంచం మిమ్మల్ని ఆ పని చేయవద్దు, అందులో నష్టం ఉంది, అక్కడికి వెళ్ళవద్దు, కింద పడిపోతావు అని అంటుంది. కానీ ప్రపంచాన్ని విస్మరించాలి. ఎందుకంటే ఈ ప్రపంచం ఎప్పుడు మన విజయం వెనకనే ఉంటుందని మీకు తెలుసు. కానీ ఎప్పుడు మన అపజయం వెనక ఉండదు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ డబ్బును ప్రేమిస్తారు. మీ దగ్గర డబ్బు ఉంటే గౌరవం దానంతటదే లభిస్తుంది. లేకపోతే గౌరవం పొందడం కొంచెం కష్టమవుతుంది. కాబట్టి స్నేహితులారా, నేను మీకు చెప్పదలిచిందల్లా ఒకటే, పోరాడండి మరియు కష్టపడడానికి ఎప్పుడు వెనకాడకండి. ఎందుకంటే స్నేహితులారా, పోరాటం చేయడం వల్ల ప్రజలు తప్పకుండా కోటీశ్వరులు అవుతారు. బహుశా చాలా మంది ఇప్పటికే అయి ఉంటారు. మీరు ఈ ప్రపంచంలో ఇప్పుడు కోటీశ్వరులుగా ఉన్న వ్యక్తులను చూడండి మరియు వారి గత పరిస్థితిని కూడా అర్థం చేసుకోండి. ఆ సమయంలో వారు ఎలా ఉన్నారు మరియు ఇప్పుడు ఎలా ఉన్నారు. ఎందుకంటే మొదట్లో ప్రజల పరిస్థితి బాగా ఉండదు, కానీ వారు కష్టపడినప్పుడు వారి పరిస్థితి మరియు జీవితం రెండూ మారిపోతాయి. చూడండి స్నేహితులారా, మీరు మా మాటలను అంగీకరిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో పరమేశ్వర మీరు చెప్పింది అసలు నిజం అని తెలియజేయండి మరియు దీనిని మీరు మీ జీవితంలో అమలు కూడా చేయండి. చూడండి స్నేహితులారా, మీరు ఇప్పుడు శ్రద్ధ వహించవలసిన విషయాలు ఏమిటంటే, రాబోయే 24 గంటలలో మీరు వాతావరణం పూర్తిగా పాడైపోయిన ప్రదేశానికి వెళ్ళకూడదు. ఇప్పటికే వాదనలు పెరుగుతున్న ఆ గొడవల్లో మీరు చిక్కుకోకూడదు. మీరు ఎవరికైనా సహాయం చేయడానికి వెళితే, ఎవరిదైనా గొడవను ఆపడానికి వెళితే దానివల్ల మీకు చాలా నష్టం జరుగుతుందని మాకు అనిపిస్తుంది. కాబట్టి మీరు 24 గంటలు జాగ్రత్తగా ఉండండి. మరియు మీరు సహాయం చేస్తుంటే 24 గంటల వరకు సహాయం చేయవద్దు. ఆ తర్వాత మీరు చేయవచ్చు. అవును స్నేహితులారా, ఎందుకంటే మీకు వచ్చిన లాభం చాలా విలువైనది. ఇది మీకోసం చాలా విలువైనది, మీరు ఊహించలేరు కూడా. ఎందుకంటే మన పరమేశ్వరుడు కూడా తన ఇష్టానుసారం మీకు ఏదో ఇవ్వాలని అనుకుంటున్నారు. కాబట్టి సమయం మీకు చాలా బాగుంటుంది. మీరు ఈ సమయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోరు, ఎటువంటి ప్రణాళికలు వెయ్యరు. బదులుగా మీకు ఏదైనా వెంటనే నచ్చవచ్చు మరియు మీరు దానిని వెంటనే కొనుగోలు చేయవచ్చు. కానీ మీ నిర్ణయం చాలా ఉపయోగపడుతుంది, మీ ఆప్తులలో కొందరిని సంతోషపరుస్తుంది. మరి మీరు కొనుగోలు చేసే వస్తువులను కొనుగోలు చేయడం ద్వారా అందరూ సంతోషిస్తారు. ఏ మహిళ అయినా తమ భర్తను గౌరవించకపోతే ఒక విధంగా మీరు తప్పు చేస్తున్నారు. ఎందుకంటే స్నేహితులారా, మహిళలు తమ భర్తను దేవుడిగా భావించాలి మరియు దేవుడిలాగే వారికి గౌరవం ఇవ్వాలి. అందుకే ప్రతి మహిళ ఈ విషయాలను బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే స్నేహితులారా, మనకు రెండు పూటల అన్నం పెట్టేవారు, మన ప్రతి కోరికను తీర్చేవారు, మనం అడిగినవన్నీ ఇచ్చేవారు, వారిని గౌరవించడం మనకు చాలా అవసరమని మీకు కూడా తెలుసు. ఎందుకంటే వారు మనకు దేవుడు. కాబట్టి మీరు కూడా చేయండి. ఆ తర్వాత చూడండి స్నేహితులారా, మీ చేతుల నుండి ఎప్పుడూ తప్పు జరగదు. ఈ సమస్య మీ జీవితంలో ఇంకా నడుస్తూ ఉంటే, వివాహం జరిగింది కానీ భార్యాభర్తలిద్దరూ సంతోషంగా ఉండరు, దుఃఖంగా ఉంటారు. ఇద్దరికి ఎప్పుడు గొడవ అవుతూ ఉంటుంది. వీరైతే ఇప్పుడు కొంచెం విరిగిపోయారు. ఎందుకంటే స్నేహితులారా, ఇంట్లో ఎప్పుడు గొడవ ఉంటే అప్పుడు అన్ని సుఖాలు ఆందోళనగా మారడం ప్రారంభమవుతాయి. ఇదైతే నిజం కదా. కానీ భార్యాభర్తలు తమ గొడవను ప్రేమగా మార్చుకోవాలి. అవును స్నేహితులారా, ఎందుకంటే సంబంధాలను కాపాడుకోవాలంటే ఎవరో ఒకరు తల వంచాల్సిందే. ఇద్దరు ఒకరితో ఒకరు పోరాటం ప్రారంభిస్తే అప్పుడు సంబంధాలు తెగిపోతాయి. కాబట్టి ఎక్కడ ప్రయోజనం ఉందో అక్కడ మౌనంగా ఉండండి మరియు కొత్త సంబంధాన్ని ప్రారంభించండి. ఈ సమయంలో పరమేశ్వరుడు కృపతో కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి మీకు జీవితంలో చాలా ఇస్తాయి. పరమేశ్వరుడు మీకు ఏదో ఇవ్వబోతున్నాడు. అది నిజంగా కళ్ళ నుండి నీళ్లు వచ్చేలా చేస్తుంది. ఈ సమయంలో మీకు చాలా దొరకబోతుంది. మీరు ఈ రోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దీని కారణంగా మీరు ఒత్తిడి మరియు ఆందోళనను ఎదుర్కోవాల్సి వస్తుంది. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా బలంగా మారాలంటే ఈ రోజు నుంచే డబ్బును ఆదా చేయండి. జీవిత భాగస్వామి మీ జీవితంలో మార్పులు తీసుకురావడానికి సహాయం చేస్తారు. మీరు మిమ్మల్ని ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా నిండిన వ్యక్తిగా మార్చుకోవాలి. ఎవరు తమ శ్రమ మరియు పని ద్వారా జీవిత మార్గాన్ని ఏర్పరచుకుంటారు. అదే విధంగా ఈ మార్గంలో వచ్చే గొయ్యలు మరియు ఇబ్బందుల గురించి భయపడకండి. ప్రేమ శక్తి మీకు ప్రేమించే కారణాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు సహాయం యొక్క సున్నితత్వాన్ని చూసి మీకోసం సహాయం కేటాయించుకోవచ్చు. కానీ ఆఫీసు పని అకస్మాత్తుగా రావడం వల్ల మీరు చాలా చేయడంలో విజయం సాధించలేరు. మీ జీవిత భాగస్వామి కూడా ఈ రోజు మీపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారని అనిపిస్తుంది. మీ మాటలు ఈ రోజు మీ ఆప్తులకు అర్థం కాకపోవచ్చు. దీని కారణంగా మీరు ఇబ్బందిగా భావిస్తారు. మరియు స్నేహితులారా, జ్యోతిష ప్రకారం తులారాశి ఇది ఆరవ రాశి చక్రం. దీనిని న్యాయానికి, తటస్థతకు సూచనగా పరిగణిస్తారు. దీని రాశి చిహ్నం త్రాసు. ఈ రాశికి అధిపతి శుక్రుడు మరియు ఈ రాశి వాయుతత్వానికి సంబంధించినది. ఈ రాశి చిత్తా నక్షత్రం యొక్క చివరి 2 దశలు, స్వాతి 4 దశలు మరియు విశాఖ నక్షత్రం యొక్క మొదటి 3 దశలు వస్తాయి. తులారాశి వారు సహజంగానే సమతుల్యత మరియు సామరస్యాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారు చర్చల ద్వారా మరియు శాంతియుత మార్గాల ద్వారా తమ అపజయాన్ని విజయంగా మార్చుకునే శక్తి కలిగి ఉంటారు. ఎందుకంటే మనకు ఏదైనా చెడు సంఘటన గురించి సమాచారం తెలిస్తే ఆ సంఘటన కారణంగా ఎటువంటి నష్టం జరగకుండా మనం ముందుగానే జాగ్రత్త పడవచ్చు. మీరు మీ జీవితాన్ని పూర్తి వైభవంతో గడపాలని నమ్ముతారు. లక్ష్య సాధన కోసం అందరితో సత్సంబంధాలు, స్వాతంత్ర్యం మరియు ఇతరులను ఒప్పించగలిగే సామర్థ్యం మీ రాశి యొక్క ప్రధాన లక్ష్యం. వీరికి ప్రజలను సమతుల్యంగా సత్కరించే ప్రత్యేక సామర్థ్యం ఉంటుంది. తులారాశి వారు స్వయంగా ఖర్చు చేసి ఇతరులను సంతోషపెట్టే పనిచేస్తారు. ఈ రాశి వ్యక్తులు సృజనాత్మకంగా మరియు ఆలోచనతో సమతుల్యంగా ఉంటారు. ఈ రాశి వారు ఏ ఉత్సవం మరియు వేడుక మొదలైన వాటిని నిర్వహించడంలో అత్యంత నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు నిజాయితీ పరులు కానీ న్యాయం కోసం పోరాట తత్వం కలిగి ఉంటారు మరియు వీరికి అనేక ప్రతిభ యొక్క బీజాలుంటాయి. కానీ వీరికి కేవలం తమకు నచ్చిన సామరస్య పూర్వకమైన వాతావరణం నుండి మాత్రమే సుఖం మరియు శాంతి లభిస్తుంది. ఈ వ్యక్తుల హృదయంలో ఎటువంటి రహస్య ద్వేషం మరియు రహస్య పక్షపాతానికి స్థానం ఉండదు. వీరు చాలా సున్నితత్వం మరియు మంచిగా ఉంటారు. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా ఈ రాశి వారు అదృష్టవంతులుగా ఉంటారు. అవసరమైనప్పుడు వీరికి సరిపడా డబ్బు లభిస్తుంది. ఈ రాశి వారు అప్పు తీసుకోవడానికి భయపడతారు మరియు అప్పు తీసుకోవాల్సి వచ్చినా దానిని త్వరగా పైసా పైసా చెల్లించాలని అనుకుంటారు. డబ్బు ఇచ్చే విషయంలో కూడా ఈ రాశి వారు ఎవరికైనా అప్పు ఇస్తే వారికి ఆ అప్పు ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కొంచెం ఆలస్యం కావచ్చు. తులారాశి వ్యక్తి డబ్బును సులభంగా సంపాదిస్తారు, కానీ వారికి డబ్బును ఆదా చేయడం కష్టమవుతుంది. ఈ వ్యక్తులు ప్రపంచ విషయాల గురించి పట్టించుకోరు మరియు వీటన్నిటి పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ రాశి వారికి మర్చిపోయే వ్యాధి కూడా ఉంటుంది మరియు గుర్తుంచుకోకపోవడం వల్ల వారి వస్తువులు కూడా పోతాయి. వీరికి సొంత వాహనం ఉంటుంది. ఈ వ్యక్తులు ఇంట్లో ఏదైనా పశువు లేదా పక్షిని తప్పకుండా పెంచుకుంటారు. ఆర్థిక దృక్పథం నుండి మంచిగా ఉంటుంది. మేనమామ వైపు నుండి కూడా మీకు ధనలాభం కనిపిస్తుంటుంది. తోబుట్టుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తాయి. మీరు కుటుంబ సభ్యులను తీసుకొని ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఆలోచించకుండా ఏ పనిలోనూ చేతులు పెట్టకండి. మరియు కోర్టుకు సంబంధించిన విషయం మీకు సమస్యలను ఇస్తుంది. సామాజిక రంగంలో కూడా పనిచేసే వారి చురుకుదనం పెరుగుతుంది. మీకు పని ఎక్కువగా ఉండడం వల్ల తలనొప్పి మరియు అలసట వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అధికారంలో ఉన్న ప్రభుత్వం నుండి వచ్చిన వ్యక్తి సహాయంతో లాభాల పథకంలో చేరే అవకాశం లభిస్తుంది. మరి స్నేహితులారా, ఉద్యోగం చేసే వారికి కూడా ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. పని రంగంలో సీనియర్లు మరియు సహోద్యోగుల నుండి మంచి సహకారం ఉంటుంది. అయితే మీరు మీ పనుల పట్ల నిర్లక్ష్యం చూపకూడదు, లేకపోతే జరుగుతున్న పనులు చెడిపోవచ్చు. వ్యాపారం దృష్ట్యా కూడా మొదటి భాగంతో పోలిస్తే తర్వాత భాగం చాలా సుఖప్రదంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక పెద్ద ఒప్పందం చేయవచ్చు. దీనివల్ల లాభాలు, ఉత్తమ అవకాశాలు ఏర్పడతాయి. పరీక్ష మరియు పోటీలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ రోజు అనుకూలక ఫలితాలైతే ఇస్తుంది. మీరు మీ శ్రమకు పూర్తి ఫలితం పొందుతారు. చదువులో ఏకాగ్రత ఉంటుంది మరియు కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలుంటాయి. మరియు మీ సీనియర్ వ్యక్తి సహాయంతో గృహ చింత దూరమవుతుంది. మరియు స్నేహితులారా, మీరు భాగస్వామిలో వ్యాపారం చేస్తుంటే మీరు డబ్బు లావాదేవీలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కాగితపు పనులను సమయానికి పూర్తి చేయాలి. ఈ సమయంలో ఎవరిని ఎక్కువగా గుడ్డిగా నమ్మకండి, లేకపోతే చాలా నష్టం జరుగుతుంది. మరియు మీ ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఏదైనా పాత వ్యాధి మళ్లీ పెరిగే అవకాశం ఉంది. దీని కారణంగా మీరు కొంచెం కలత చెందవచ్చు. కొంత సమయం తర్వాత ఆ విషయాలు దూరమవుతాయి. వాహనం మొదలైన వాటిని నడుపుతున్నప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి. రహస్య శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. మరియు స్నేహితులారా, ఈ రోజు కొన్ని ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. మరియు స్నేహితులారా, ఈ పవిత్రమైన కార్తీక మాసం, ఈ మాసంలో భక్తితో చేసే ఆరాధన, దాన ధర్మాలు అఖండమైన ఫలాన్ని ఇస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. స్నేహితులారా, కార్తీక మాసానికి ఆరంభంగా వచ్చే ఈ కార్తీక సోమవారం కోటి సోమవారాలతో సమానం. ఈ రోజు శివుణ్ణి పూజించడం ద్వారా 7 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. అయితే ఈ శుభదినం ముఖ్యంగా తులారాశి వారికి ఎందుకు మరింత విశేషమైనదో తెలుసుకుందాం.
మరి స్నేహితులారా, కార్తీక మాసంలో సూర్య భగవానుడు సాక్షాత్తు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ఈ రాశిలో ఉండడం వల్ల తులారాశి వారిపై శివకేశవుల అనుగ్రహం రెట్టింపవుతుంది. ఈ రాశి వారికి తరచుగా ఎదురయ్యే ఆర్థిక కష్టాలు, మానసిక ఒత్తిడి మరియు అర్ధాష్టమ శని ప్రభావం వంటి గ్రహ దోషాల నుండి తక్షణ ఉపశమనం పొందడానికి ఈ కార్తీక సోమవారం ఒక అద్భుతమైన అవకాశం. ఈ మహాపర్వదినాన మీరు పాటించవలసిన మహాపరిహారం గురించి తెలుసుకుందాం. మరి స్నేహితులారా, సూర్యోదయానికి ముందే మేల్కొని వీలైతే పవిత్ర నదిలో లేదా ఇంటి వద్దే హరహర గంగే అని పఠిస్తూ స్నానం చేయండి. మరియు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనమైన తరువాత ఉపవాసం విరమించండి. ఈ వ్రతాన్ని కార్తీక నర్తం అంటారు. ఇది కైలాస దర్శన భాగ్యాన్నిస్తుంది. మరియు శివాలయంలో శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. మరియు స్నేహితులారా, తులారాశి వారికి మరింత శుభ ఫలితం కోసం రుద్రాభిషేకం చేయించాలి. అపారమైన ప్రేమతో 108 బిల్వ పత్రాలు సమర్పించండి. ఈశ్వరుడికి బిల్వార్చన చేయడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. మరియు ఇంట్లో పూజా గదిలో గుమ్మం వద్ద మరియు తులసికోట వద్ద దీపాలు వెలిగించండి. ముఖ్యంగా ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ నూనెను లేదా దీపారాధన సామాగ్రిని దానం చేయండి. ఇది మీ జీవితంలో ఉన్న సమస్త చీకటిని, దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ తులారాశి వారికి శుక్రుడికి సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయి. మరి స్నేహితులారా, ఈ కార్తీక సోమవారం నాడు అన్నదానం చేయడం అత్యంత ఫలప్రదం. శక్తి మేరకు ప్రజలకు పండ్లు, ఆహారం లేదా వెచ్చని దుప్పట్లు దానం చేయండి. ఈ దానం మీకు అఖండమైన ధనప్రాప్తిని కలిగిస్తుంది. అలాగే వివాహిత మహిళలు ఈ రోజు భక్తి శ్రద్ధలతో పార్వతి పరమేశ్వరులను పూజిస్తే దీర్ఘ సుమంగళి భాగ్యం, భర్తకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మరియు ఈ రోజున నిరంతరం ఓం నమః శివాయ లేదా కార్తీక దామోదర అనే మంత్రాన్ని జపించడం వల్ల ఏకాగ్రత, మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ కార్తీక సోమవారం ఈ రోజు మీరు ఆచరించిన ప్రతి నియమం, మీరు వెలిగించిన ప్రతి దీపం మీ జీవితాన్ని సరికొత్త వెలుగులతో నడిపిస్తుంది. తులారాశి వారికి సూర్యుడు, శివుడు మరియు చంద్రుడి కరుణ ఒకేసారి లభిస్తున్న ఈ మహాపుణ్య ఫలంతో మీ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి కటాక్షం, పరమేశ్వరుని ఆశీస్సులు నిలిచి ఉండాలని మనసారా కోరుకుందాం. మీరు ఈ రోజు త్రికరణ శుద్ధిగా చేసిన ఆరాధన ఫలితం మీ జీవితంలో ఉన్న సమస్త దోషాలను తొలగించి అఖండమైన ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని తప్పకుండా అందిస్తుంది. ఓం నమః శివాయ. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.